హలో అండి, welcome back to our channel Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో సగ్గుబియ్యం వడియాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎండతో పని లేకుండా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా మనం ఈ వడియాల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా కూడా ఇలా ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా వడియాల్ని తయారు చేసేయచ్చు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సగ్గుబియ్యం వడియాల కోసం ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ సన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ ప్లేస్లో లావుగా ఉన్న సగ్గుబియ్యం అయినా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒక కప్పు సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసి వీలైనంత మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మనం గ్రైండ్ చేసుకున్న ఈ సగ్గుబియ్యం పౌడర్ని ఇందులోకి యాడ్ చేసి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నార్మల్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి, వేడి నీళ్ళు కానీ అలా ఏమీ అవసరం లేదు. నార్మల్గా రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ రెండు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేసి ఆ తర్వాత ఇంకొక కప్పు వాటర్ని కూడా యాడ్ చేయండి. మొత్తం మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో నాలుగైదు పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని అందులోకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని యాడ్ చేసామో అదే కప్పుతో ఇంకొక ఐదు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మొత్తం ఒక కప్పు సగ్గుబియ్యానికి ఎనిమిది కప్పుల వరకు వాటర్ అయితే అవసరమవుతాయి. మనం ఆల్రెడీ మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసేసాం కాబట్టి ఇంకొక ఐదు కప్పుల వాటర్ని మనం తీసుకున్న ఈ అడుగు మందంగా ఉన్న గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసి వాటర్ని బాగా మరిగేంత వరకు వేడి చేయండి. ఇలా వాటర్ బాగా కాగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఒకసారి తిప్పి ఇందులోకి యాడ్ చేసేయండి. ఇప్పుడు టేస్ట్ సరిచూసుకుని ఉప్పు ఏదైనా తగ్గినట్లయితే ఈ టైంలో చూసి యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఈ సగ్గుబియ్యాన్ని పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనం తీసుకున్న సగ్గుబియ్యం క్వాంటిటీని బట్టి, మనం పెట్టుకున్న ఫ్లేమ్ని బట్టి ఈ ఉడికించుకోవటం అనేది ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్నట్లు సగ్గుబియ్యం మొత్తం ఉడికి ట్రాన్స్పరెంట్గా అయ్యి కొంచెం చిక్కబడాలి. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ సగ్గుబియ్యం మిశ్రమం మొత్తం పూర్తిగా చల్లారాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనం వడియాల్ని పెట్టేసుకోవచ్చు. మందంగా ఉన్న కవర్ మీద కానీ లేదంటే క్లాత్ మీద కానీ మనం వడియాల్ని ప్రిపేర్ చేయొచ్చు. నేనైతే ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నానండి. ఒకవేళ మీరు ప్లాస్టిక్ కవర్ మీద కాకుండా క్లాత్ మీద పెట్టేటట్లయితే కొంచెం వేడిగా ఉన్నప్పుడైనా సరే పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా కవర్ మీద పెట్టేటట్లయితే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే పెట్టండి. ఈ వడియాల పిండి వేడిగా ఉన్నప్పుడు కనుక మనం కవర్ మీద పెడితే ప్లాస్టిక్ కవర్ కదా కరిగిపోయే ప్రమాదం ఉంది. అందుకని మీరు కవర్ మీద పెట్టేటట్టయితే పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే పెట్టండి. లేదు అనుకుంటే క్లాత్లో పెట్టుకున్నా కూడా సరిపోతుంది.
నేనైతే ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత కవర్ మీద పెట్టానండి. కొంచెం మందంగా ఉన్న కవర్ మీద వేసుకుంటే వడియాలు అనేవి బాగా వస్తాయి. ఈ వడియాల్ని రెండు రోజుల పాటు బాగా ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ కింద కానీ ఆరబెడితే ఈజీగా కవర్ నుంచి వచ్చేస్తాయి. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. క్లాత్ మీద అయినా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. నేను తీసుకున్న ఒక కప్పు సగ్గుబియ్యానికి ఇన్ని వడియాలు అయితే వచ్చాయి. ఇప్పుడు మనం ఈ వడియాల్ని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ని వేడి చేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటి కానీ రెండు రెండు కానీ మనం వడియాలు వేసుకున్న సైజుని బట్టి ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడియాలు రెడీ అయిపోతాయి. ఆయిల్ అయితే అస్సలు పీల్చవండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈసారి చాలా సింపుల్గా అయిపోయే ఈ సగ్గుబియ్యం వడియాల్ని ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.